Thanks madam.
జిల్లా విద్యాశాఖ అధికారి కె రాము గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా అన్ని కార్యక్రమాలకు విచ్చేసే డాక్టర్ జి శ్రీలత సిపిడిసి
విచ్చేసినటువంటి మాన్యులు, ముఖ్య అతిథి, ఆవిష్కర్త గౌరవనీయులు
దేవు గారు ఒకరు
మన భారతమాత సింధూరం లాంటి కాశ్మీర్ ప్రగాఢ సంతాపాన్ని తీవ్ర సానుభూతి వ్యక్తం చేస్తూ ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తాం.
తిరుపతి గారు స్టేజ్ మీద అందరు కష్టపడుతుంది.
ఈ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ అధ్యక్షులు, కంట్రోల్ ఆఫ్ ఫస్ట్ కంట్రోల్ of examination autonomous తొలి అటానమస్ కళాశాల జగిత్యాల జిల్లాలో. అది కూడా
ముందుకు మా ఆడపడుచు. సో అట్లాగే ప్రతి ఒక్క కళాకారులు ఇలాగే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి రానున్న భవిష్యత్తు వారి కళలకు పిల్లలకి ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తును అందజేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి ఒక
ఇక్కడ వేదిక ముందు భాగంలో చాలా మంది సాహిత్యవేత్తలు, అందరి పేర్లు చెప్తే చాలా సమయం సరిపోతుంది కాబట్టి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ
రావాలి.
ఇటు జరగండి సార్, ఇటు జరగండి.
ఏదో కానీ నేను వస్తే వాళ్ళకు మన కోసం కాదు, మన
చప్పట్లు కొట్టాలి అందరూ సాహిత్యవేత్తలందరినీ కోరేది. ఆ పిల్లలకి
తర్వాత కోర్ కమిటీ సభ్యులు కూకట్ల తిరుపతి గారు ఉపాధ్యాయులు వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
మనం ఏమైనా చెప్తే నేను చెప్పింది మీ అందరినీ వేదిక మీద తీసుకొచ్చి
వ్యాసకర్తలు సంకేపల్లి నాగేంద్ర శర్మ గారిని వేదిక.
అందరినీ కూడా ఎప్పటికీ మనుషుల్ని మనుషులుగా తీర్చిదిద్దేది, సంస్కారాన్ని అందించేది సాహిత్యం ఒకటే. కాబట్టి మానవ సంబంధాలని వాళ్ళ గ్లోబలీకరణ తర్వాత మానవ సంబంధాలన్నీ కూడా దూరం అవుతున్నటువంటి వేళ మానవ సంబంధాన్ని పునరుద్ధరించేది మరి సాహిత్యం ఒకటే. జగిత్యాల జిల్లా సాహిత్యానికి ఎంత మరి కంట్రిబ్యూషన్ ఉందో, ఇక్కడ సాహిత్యం ఎంత వెలువరిసిందో ధర్మపురి నరసింహస్వామి యొక్క శేషప్ప శతకం తెలియని వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో లేరంటే అతిశయోక్తి కాదు. జయశెట్టి రమణయ్య గారు లాంటి పెద్దలు, సంగనభట్ల నరసయ్య గారు లాంటి వారు పెద్దలు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ సాహిత్యవేత్తలు. ఆ డాక్టర్ అంత వెంకటరామ గారు, డింగర్ రామాచార్య గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే మహామహులు ఎందరో ఈ జిల్లాలో ఉన్నారు. వారి సాహిత్యం ఒక స్రవంతి అలిశెట్టి ప్రభాకర్ ముఖ్యంగా చాలా మినీ పోయమ్స్ తోటి మొత్తం తెలుగు సాహిత్యంలో ఒక విప్లవాగ్ని సృష్టించినటువంటి గొప్ప కవి. అలాంటి వాళ్ళ రచయితలందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమంలో మనం
మరి మొదటికెళ్ళి నుండి కూడా జగిత్యాల ప్రాంతం అంటే ఉద్యమాలకే కానీ ప్రతిదానికి ఒక చరిత్రలో ఒక పేరున్నది. అప్పుడు ఆ రోజుల్లో ఢిల్లీ గోడల మీద కూడా జగిత్యాల పేరు రాసున్నది గతంలో 50 సంవత్సరాల క్రితం. కాబట్టి ఏ ఉద్యమమైనా తెలంగాణ రాష్ట్రం ఉద్యమైనా కానీ ఏ ఉద్యమైనా జగిత్యాల నుండి ఒక అపూర్వ కాలేజీ విద్యార్థులు కానీ స్కూల్ విద్యార్థులు కానీ ప్రతి ఇష్యూ లోపల స్పందించి మరి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా అన్నిటికీ సపోర్ట్ చేస్తూ ముందుకు వస్తూ ఈ జిల్లాను ఇవాళ ఒక మంచి దిశలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ ఎడ్యుకేషన్ హబ్గా జగిత్యాల ప్రాంతం ఏర్పడింది. మరి మీరు చూస్తున్నారు ఇక్కడ మెడికల్ కాలేజీ కానీ, జేఎన్టీ కానీ, మ్యాథ్స్ సెంటర్స్ కానీ, ఇలా పోతే అగ్రికల్చర్ కాలేజ్, ఇలా ఎన్నో కాలేజీలు ఈ ప్రాంతానికి వచ్చినాయి. జగిత్యాల పట్టణం ఇంకా అభివృద్ధి పథంలో పోయే విధంగా ముందుకు ఎమ్మెల్యే గారు తీసుకెళ్తున్నారు. మరి ఈరోజు ఆవిష్కరించిన ఈ బుక్ కూడా రేపు రాబోయే యువతకు కానీ విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి ప్రధానంగా అందరికీ కూడా ఈ జగిత్యాల ఏంది చరిత్ర ఏంది బుక్ చూసుకుంటే వాళ్ళకు తెలిసే విధంగా చేసినందుకు వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమగ్ర స్వరూపం అనే పుస్తక ఆవిష్కరణకు విచ్చేసిన ముఖ్య అతిథులు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి, అలాగే రామకృష్ణ గారికి, చెన్నయ్య గారికి, శరత్చంద్ర గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి వేదిక ముందున్న సాహితీ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకొక విషయం, మొన్న జరిగిన కశ్మీర్ దాడిలో చాలా కుటుంబాలు కోల్పోవడం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ ఒక ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి అట్లాగే మరి కేంద్ర ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకొని ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే జగిత్యాల జిల్లా అంటేనే కళలకు పుట్టినిల్లు, అలాగే ఉద్యమాల గడ్డ కాబట్టి మరి ప్రతి ఒక్కరికి జగిత్యాలలో రాజకీయం కాకుండా ఏదానికైనా ముందుండే జగిత్యాల జిల్లాకు ఇంత మంచి బుక్కును అందజేసిన చెన్నయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే బుక్ అంటేనే మా కలిశెట్టి ప్రభాకర్ గారు చాలా గుర్తొస్తుంటారు. ఎన్నో కళలు నిండిన ఒక పుస్తకాన్ని రచించి మాకిచ్చి మరి రానున్న భవిష్యత్తు తరాలకు ఒక మంచి బాట వేసిన ఎంతో మంది కవులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే జగిత్యాలను ముందుంచి మాకు ప్రతి ఒక్కరికి ఒక మంచి మార్గం నేర్పించాలని చెప్పేసి, అన్నిటికంటే కలం గొప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే మా ఇంట్లో కూడా ఒక కళాకారిణి ఉంది మా ఆడపడుచు. సో అట్లాగే ప్రతి ఒక్క కళాకారులు ఇలాగే ప్రతి ఒక్కరిని ప్రోత్సహించి రానున్న భవిష్యత్తు వారి కళలకు పిల్లలకి ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తును అందజేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి ఒక పుస్తకాన్ని ఇచ్చి పుస్తకం చదవడంతో మరి వాళ్ళ భవిష్యత్తు ఇంకా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఇదే ట్రై చేయాలని చెప్పేసి మంచి మార్గంలో పిల్లల్ని తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచి కార్యక్రమం. వాస్తవానికి గత కొన్ని రోజులుగా మనం అందరం బాధలో ఉన్నాం. 3 రోజుల నుండి వివిధ కార్యక్రమాలు చేస్తూ అకాల కారణంగా చంపబడిన వారి ఆత్మశాంతి కలగాలని చెప్పి ప్రార్థనలు చేసినాం, సంతాపం ప్రకటించినాం. ఈరోజు కూడా సంతాప తీర్మానంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. వాస్తవానికి నేను వద్దంటే వద్దంటుండే ఇవాళ ప్రోగ్రాం, కానీ నాకు మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక కార్యక్రమం ట్యాంక్ బండ్ దగ్గర ఉండే, జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఎక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి వారు పరిశీలనకి వెళ్ళిన సందర్భంలో వారి కార్యాలయం వెళ్ళింది. వెళ్ళినప్పుడు పరిశీలించి వారు వెళ్ళిన తర్వాత మా పురుషోత్తం నాయక్, మా ధర్మనాయక్ అని ఇక్కడ ఉన్నాడు కళాకారుడు పురుషోత్తం నాయక్ నాకు ఇక్కడ కలిసి సార్ ఇట్లా నేను ఇట్లా సినిమాలలో వీటిలో యాక్ట్ చేస్తూ ఉంటా, నాది జగిత్యాలనే వస్తున్నా అంటే ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అయింది, రా కలిసిపోదాం రా అని చెప్పి ఇక మన ప్రాంతీయుడు అనగానే మనకు ప్రేమ కలిసి వస్తాయి కదా, ఇద్దరం కలిసిపోయి వచ్చిన హోటల్ పోయి, చిన్న హోటల్ పెద్ద హోటల్ పోయి కలిసి ఛాయ్ తాగి సమోసా తిని మాట్లాడుకుంటూ బయట కలిసిపోయి అదే రోజు అన్న నేను వస్తున్నాను. అప్పుడే అనుకున్నా మరి రామకృష్ణ గారు ఈ కార్యక్రమం పెడుతున్నారంటే చెన్నై లాంటి పెద్దలు, యువ కళాకారులు లాంటి పురుషోత్తం నాయక్ గారు, మా రాజేంద్ర వీళ్ళందరూ కూడా ఉంటారు. మనం కొంత బాధలు ఉన్నా కానీ మనం కార్యక్రమాలు కొన్ని చాలా పెద్ద పాపం నృత్యం అవన్నీ కూడా పెట్టుకున్నారు, అన్నీ క్యాన్సిల్ చేసి సింపుల్గా చేసుకుందామని కార్యక్రమాన్ని చేసుకున్నాం. చాలా గొప్ప విషయం ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ జగిత్యాలలో పుస్తక ఆవిష్కరింపు చేయడం అనేది. రామకృష్ణ గారు 3 దశాబ్దాల పైన నాకు పరిచయం. చాలా మంది అనుకుంటారు ఏదో డాక్టర్ గాలికి రాజకీయాలు వచ్చినాడు, ఇట్లా పుస్తకం చూసి చెన్నై గారు చెప్పి వీళ్ళిద్దరు ముగ్గురు నా కుటుంబ సభ్యుల పేర్లు ప్రముఖంగా ఉన్నాయి. రెండవది, ఈ సాహితీ కార్యక్రమంలో రామకృష్ణ గారు మరొక ప్రొఫెసర్ చెప్పారు, మెట్పల్లి కాడ నుంచి కూడా ఏ రకంగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నా అని చెప్పి అది కూడా తెలుసు. అంతే వెంకటరాజు గారు కావచ్చు, మురళీ మనోచారి గారు కావచ్చు, రామకృష్ణ గారు కావచ్చు, ఇక చెప్పుకుంటూ పోతే అక్కడ డింగి రామాచారి గారు చాలా మందితో అక్కడ కార్యక్రమాలు. ఇక్కడికి వచ్చిన తర్వాత కీర్తిశేషులు జయశంకర్ రమణయ్య గారు ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా నన్ను ఆహ్వానించేవారు సాహిత్య as a doctor it's. So ఈ రకంగా సాహితీ కార్యక్రమాలు కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మా సోదరు వాళ్ళు అక్కడ ఉన్నారు, మా మహిళలు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మా ఆడవాళ్ళ జ్యోతి గారు ఆడబిడ్డ వాళ్ళందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలాసార్లు కూడా ఈ సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇంకా స్వయాన్ని పెద్ద సాహిత్యవేత్తలు కాదు కావచ్చు, రచయితలు కాకపోవచ్చు, కానీ కార్యక్రమంలో పాల్గొని ఎన్నో పుస్తకాలు కూడా మా అన్న ఉద్యమ నాయకుడు అక్కడ మా జేడీ గారు అంటారు పుస్తకావిష్కరణ చేశారు. అప్పుడు కూడా మమ్మల్ని అంటే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు జగిత్యాల వేదికగా జరుగుతుంది. ఈనాడు ఈ పుస్తకం ఇక్కడ సమగ్ర స్వరూపం వచ్చిన పుస్తకం వచ్చింది. వచ్చిన సందర్భంలో చూస్తుంటే పెద్దలు చెన్నయ్య గారు ఒక మాట అన్నారు, కొంచెం పొరపాట్లు ఉన్నాయా? పనిచేసినప్పుడే పొరపాట్లు ఉంటాయి, చేయనప్పుడు ఉండేది ఉండదు, ఇక్కడ చేయడం అనడానికి ఉంది. శివచంద్ర గారు మీరు ఇంతగా ప్రోత్సహించి రచింపజేసినప్పుడు తప్పకుండా ఒకటి రెండు వస్తాయి, అందులో పెద్ద విషయం ఉన్నది. వాటి పట్టుకొని మాట్లాడితే కొడుకు మీద ఈగ వీకినట్టు వాటి గురించి మనం పట్టించుకుంటే ఇది చేయలేము, ఈ పుస్తకం రాదు. కాబట్టి ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి, వాటిని తెలుసుకొని మనం ముందటికెళ్ళాలి.
ఒకటి రెండు సంవత్సరాలు కొన్ని తప్పిపోతాయి, కొందరు ప్రముఖుల పేర్లు ఉండకపోవచ్చు, కొన్ని సంవత్సరాలు తప్పుకోవచ్చు, కొన్ని అచ్చు తప్పు ఉండొచ్చు, రకరకాలు. కాబట్టి సో మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ పుస్తకం తీసుకువచ్చిన తెలంగాణ మన సారస్వత పరిషత్తు కావచ్చు, సభ్యులందరికీ, అక్కడ ఉన్న పెద్దలకు, ఇక్కడ ఈ వేదిక పైన ఉన్నవారు, వేదికకు ముందు లేకుండా తెర వెనుక ఉండి పుస్తక రచనలో భాగస్వాములు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మరొకసారి ఈ పుస్తకాన్ని నాచే ఆవిష్కరింపజేయించినందుకు రామకృష్ణ గారికి, వారి సహచర బృందం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం సుదూర ప్రాంతం నుంచి వచ్చింది, ఇప్పుడే చెప్పిన ఒక పేరు, అటు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వారందరికీ జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, జిల్లా కేంద్రం కావచ్చు, జిల్లా ప్రజలందరి పక్షాన కళాకారులకు, సాహితీవేత్తలందరికీ మరొకసారి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. Thank you.